ఈసారి ఎక్కువగా యువత ఓటర్స్ గా నమోదయ్యారండి. సో ఆ యువతకు ఉపాధి వైజ్ ఎటువంటి హామీలు ఇచ్చే అవకాశం ఉందంటారు మీరు? నెక్స్ట్
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు ఇక్కడ స్థాపించి వాళ్ళకి కొంత ఉపాధి కల్పిద్దామనే ఆలోచనలో ఉన్నాము. ఆల్రెడీ ట్రైనింగ్ కూడా మేము పాలిటెక్నిక్ కాలేజీలో పెట్టడం జరిగింది. స్మాల్ స్కేల్ చిన్న చిన్నవన్నీ కూడా ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. పాలిటెక్నిక్ కాలేజీలో ఒక కొంత పార్ట్ వాళ్ళకి పెట్టి ఇవ్వటం జరిగింది.
ఒక డిపార్ట్మెంట్ పెట్టారు దానికి సపరేట్.
ఇంకా రాబోయే రోజుల్లో నేను చేయాల్సిన దాంట్లో అది ఒక ముఖ్యమైన భాగం. నేను చేయాల్సింది ఈ ప్రాంతం కృష్ణానది ఉన్నా కూడా సాగునీరు, తాగునీరు కొంత వెనకబడ్డ మాట వాస్తవం. దాన్ని నేను ఈ పీరియడ్లో చేయలేకపోయాను వాస్తవంగా. ఎందుకంటే ఈ రోడ్ల మీదే దృష్టి పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్లో చేయలేకపోయాను. రేపు రావడంతో పులిచింతల బ్యాక్ వాటర్ ఉంటుంది, ఒక మూడు నాలుగు టీఎంసీలు ఎమాజిగూడెం దగ్గర, అది ఆ వాటర్ వేస్ట్గా ఉంటుంది. ఆ వాటర్ను కనుక అక్కడి నుంచి లిఫ్ట్ చేసి నాగిరెడ్డిపాలెం చెరువుకి ఇస్తే ఆ చెరువు నుంచి బెల్లంకొండ మండలం, కోసూరు మండలం, ఈ అచ్చంపేట మండలం మూడు మండలాలకి రెండు పంటల పంట పంటలు పండించుకోవడానికి నీళ్లు తీరిపోయింది.
నీళ్ల సమస్య కూడా తీరిపోయింది మీరు అన్నట్టు. ఓకే
అట్లాగే పెదకూరపాటికి లిఫ్ట్ ఇరిగేషన్ ఆల్రెడీ పెట్టడం జరిగింది, సగం ప్రాసెస్లో ఉంది అది. అది పదిహేను వేల ఎకరాలకి. అది కూడా లిఫ్ట్ ఇరిగేషన్ రావడంతో జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రామిస్ చేశాడు. ఇప్పుడు ఆయన ఏదన్నా కానీ నాకు నా మీద ఇంట్రెస్ట్ తోటి కానీ ఏదన్నా కానీ నాకు ఎక్కువ వర్క్లు ఇవ్వడం కానీ ఈ లిఫ్ట్ ఇరిగేషన్లో ఆయన సానుకూలంగా నాకు స్పందించడం కానీ అన్నకు చేద్దామని చెప్పి నాకు ప్రామిస్ చేశాడు.
ఓకే
ఆయన మరి నా మీద కొంత ప్రేమ కావచ్చు, నేను కష్టపడే మనస్తత్వం ఉన్నానే తోటి నాకు కొంత నాకు సపోర్ట్ చేశాడు. చేసిన దాని మీద నేను రేపు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఈ మూడు మండలాల వాటికి ఈ ద్వారా నీళ్లు, కొన్ని గ్రామాలకి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు, తాళ్ళ చెరువు ఒకటి ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది నలభై నాలుగు కోట్లు, అదేమన్నా నూట యాభై కోట్లు పెదకూరపాడుది, ఇది ఒక వంద కోట్లు అవుతుంది.
ఓకే
ఓన్లీ లిఫ్ట్ ఇరిగేషన్ మీదే రేపు నేను దృష్టి పెట్టి ఇది కంపల్ కంపల్సరీగా ఇది చేస్తాను. చేయకపోతే మళ్ళీ నేను ఎలక్షన్లో కూడా పాల్గొను. ఇప్పుడే చెబుతున్నా డైరెక్ట్గా,
ఇప్పుడే ట్వంటీ ఫోర్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇవన్నీ చేస్తాను నేను అనేది ప్రధానంగా చెప్తున్నారు.
ఇప్పుడే చెబుతున్నా, ఇది చేయకపోతే నేను మళ్ళీ ఎలక్షన్లో కూడా రాను.
ఓకే,
నేను ఏదైతే చెప్పానో అది నూటికి నూరు రూపాయలు చేస్తాను అంతే.
ఎక్కడైనా కూడా హెల్త్ కి సంబంధించి ప్రయారిటీ ఇస్తారండి ఏ నియోజకవర్గంలో అయినా. మీరు ఎటువంటి ప్రయారిటీ ఇచ్చారు మీ నియోజకవర్గ ప్రజలకు హెల్త్ వైజ్?
హెల్త్ వైజ్గా కరోనా వచ్చినప్పుడు కూడా అమరావతి, పెదకూరపాడు, అచ్చంపేటలో అప్పుడు ఆక్సిజన్ సిలిండర్స్ కూడా లేవు అక్కడ.
Okay
వాస్తవంగా నేనే ఆక్సిజన్ సిలిండర్ కొని మరి రెమ్డెసివిర్ ఇంజెక్షన్స్ కానీ కలెక్టర్ గారితో మాట్లాడి తీసుకొచ్చి సర్వీస్ చేసాం. ఎంతో సర్వీస్ చేసాం. అది నిజంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా నేను హాస్పిటల్కి వెళ్ళి డైరెక్ట్గా patient దగ్గర కూడా వెళ్ళే పరిస్థితి వెళ్ళి వాళ్ళందరినీ ధైర్యం చెప్పి వాళ్ళని మనోభావ అనుగుణంగా నిలిచాను.
okay మనోధైర్యం చెప్పి వాళ్ళకి అండగా నిలిచారు మీరు. సో హాస్పిటల్స్ కట్టించారా మీ నియోజకవర్గంలో?
అమరావతిలో ఎక్స్టెన్షన్ మూడున్నర కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టించాం, ప్రారంభోత్సవం కూడా జరిగింది.
ఓకే.
అత్తులూరు కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలు కట్టియటం, ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అచ్చంపేట రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు కట్టించటం, ప్రారంభోత్సవం చేయటం అన్నీ రన్నింగ్లోకి రావటం జరిగింది. అట్లాగే పెదకూరపాడు ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షలు ముప్పై పడకల గది, అది కూడా ప్రారంభోత్సవం జరిగింది, ప్రారంభం మరి వర్కింగ్లోకి వచ్చేసింది. వీటన్నిటికీ ఇంకా పెద్ద దొడ్లేరు ఒక హాస్పిటల్లో శంకుస్థాపన చేసి రన్నింగ్లో ఉంది, రన్నింగ్ కడుతున్నారు, కన్స్ట్రక్షన్లో ఉంది. అట్లాగే ఇక్కడ చింతపల్లిలో ఒకటి హాస్పిటల్స్, ఆరు హాస్పిటల్స్ మెయిన్ తీసుకొచ్చాను. మిగిలిన కొంచెం రెన్యువల్ చేసి బాగు చేయించడం జరిగింది. అట్లాగే కోసూరుకు ఒకటి సెంటర్ కొంచెం బాగోలేదు కాబట్టి దాన్ని కొత్తది ఒకటి శాంక్షన్ చేయడం అడిగింది అడిగాను, అది కూడా త్వరలో పూర్తి చేస్తాను. హాస్పిటల్ వైజ్గా డాక్టర్స్ రిక్రూట్మెంట్ కానీ సిస్టర్స్ కానీ అంతా కూడా బ్రహ్మాండంగా జరిగింది.
మీ నియోజకవర్గ ప్రజలకు హెల్త్ విషయంలో ఢోకా లేదంటారు మీరు.
హెల్త్ కానీ స్కూల్స్ కానీ ఎక్కడా కూడా రిమార్క్ లేకుండా మొత్తం చేయటం జరిగింది.
సో విద్యా వ్యవస్థ అన్నారు. So coming to point, A P government ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది నాడు నేడు కార్యక్రమాన్ని. అది మీ నియోజకవర్గంలో సక్సెస్ అయిందంటారా?
సుమారు ఎనభై రెండు కోట్ల రూపాయలు మా నియోజకవర్గాన్ని నేను తీసుకొచ్చాను. ప్రతి స్కూలు, ప్రతి అదనపు గదులు, జూనియర్ కాలేజీలు అన్నీ తీసుకురావటం జరిగింది. తీసుకొచ్చి మరి రెసిడెన్స్ స్కూల్ కానీ పాలిటెక్నిక్ కాలేజీ, ముఖ్యంగా ఒకటి చెప్పాలి, ఇది పాలిటెక్నిక్ కాలేజీ రెండు వేల పన్నెండులోనో పదమూడులోనో శాంక్షన్ అయింది.
ఓకే.
కన్నా లక్ష్మీనారాయణ గారు ఉండగానే శాంక్షన్ అయింది. దానికి ల్యాండ్ ఎక్వేషన్ కూడా చేసుకోలేకపోయారు. తర్వాత కొమ్మలపాటి శ్రీధర్ గారు పది సంవత్సరాలు ఉన్నాడు, ఆయన ల్యాండ్ ఎక్వేషన్ చేయలేదు, కాలేజీ కట్టలేదు. నేను వచ్చిన తర్వాత ల్యాండ్ ఎక్వేషన్ చేసి పాలిటెక్నిక్ కాలేజీ సుమారు ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు అది అది కట్టి ప్రారంభోత్సవం సీఎం గారి చేతుల మీదుగా కూడా జరిగింది. మరి ఎంత నిబద్ధత ఉంటే ఈ పనులు చేయాలో ఒకసారి ఆలోచన చేయండి. ఎవరో చేయలేంది, సీనియర్ నాయకులు చేయలేంది. మరి నేను ఫస్ట్ టైం ఎలక్షన్లోకి వచ్చాను. ఎలక్షన్లోకి వచ్చి ఇన్ని డెవలప్మెంట్లు చేశాను. ఒకసారి మరి ప్రజలు ఎవరిని ఆదరిస్తారో ఒకసారి ఆలోచన చేయండి.
సో పీరియడ్ తక్కువ, డెవలప్మెంట్ ఎక్కువ అంటారు. ఓకే, ఇక పెన్షన్స్ అన్ని సకాలంలో అందరికీ అందుతున్నాయండి? లైక్
ఒకటవ తారీఖే పెన్షన్లు అంతా ఉండే. మరి చంద్రబాబు నాయుడు మరి నిమ్మగడ్డ చేత పిటిషన్ పెట్టించి ఆ పెన్షన్లు కూడా ఈ ఎలక్షన్ టైంలో వాలంటీర్లని ఆపాలనే ఉద్దేశంతో ఒక దుర్మార్గమైన ఆలోచన అతను చేసింది. మరి ఆ ఫలితం రేపు ఎలక్షన్లో కూడా పడిద్ది. ఎంతోమంది అవతాతలు సచివాలయం దగ్గరికి వెళ్ళలేక వాళ్ళు ఎంతోమందిని మరి చంద్రబాబుని తిడతా ఉన్నారు. ఇప్పుడు అది ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇంటికి వెళ్ళి ఐదు గంటలకి ఆరు గంటలకి అవాతాతల చేతుల్లో పెడితే వాళ్ళ ఆనందం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికే పంపిస్తున్నారు డబ్బులు. అంతకుముందు గతంలో క్యూలో నుంచొని స్పృహ వచ్చి పడిపోయి మరి హాస్పిటల్కి తీసుకెళ్లే పరిస్థితిని తప్పించి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి తీసుకెళ్ళి మరి వాలంటీర్ల ద్వారా వాళ్ళు మరి పాపం ప్రజాసేవ చేయడానికి వచ్చిన వాళ్ళని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు. దాన్ని ఇప్పుడు వేరే రకంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు ఇదంతా అని చెప్పి ఒక కళ్ళబుల్లి కాపలం మా మాటలు చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు.
పెద్దకూరపాడులో మీకు ప్రత్యర్థి ఉన్నారా అంటే ఏం చెప్తారు?
ప్రత్యర్థి అనేవాళ్ళు ఎక్కడైనా ఉంటారు, ఉండకుండా ఉండరు. ఎవరో చిన్న చెతకో ఏదో ఉంటా ఉంటారు. అది నాకు లెక్కలో లెక్కలోది కాదు. ఎందుకంటే ప్రజల్లో మనసుల్లో నేను నచ్చాను, నేను మెప్పించాను ప్రజల్ని, పెదకూరపాడు ప్రజల్ని అందరినీ నేను పనిచేశాను కాబట్టి నన్ను పనిచేసేవాడు కావాలనుకుంటారు కానీ ఏం తెలియనివాడు కావాలని ఎవరు అనుకోరు ప్రజలు ఎవరు కూడా.